చింతలపల్లిలో మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తల మీటింగ్ జరిగింది ఎలక్షన్ సందర్భంగా. దానికి మా అధ్యక్షులు మల్లేశన్న గారు, మా మధుకర్ గారు, మా జాంగీర్ బాయ్ గారు, మిగతా అందరూ కూడా పెద్ద ఎత్తున అరేంజ్ చేసిండ్రు. అసలు ఇది అసెంబ్లీ మీటింగ్ లెక్క జరిగింది, ఒక చిన్న మున్సిపాలిటీ మీటింగే. అంతమంది కార్యకర్తలు, మొత్తం మండలం మున్సిపాలిటీ కదులు వచ్చేసింది, యువకులంతా వచ్చేసారు ఎక్కడ చూసినా. ఎందుకంటే మేము 2 ఏళ్ళు అయింది కాంగ్రెస్ మనకు మోసం చేసింది. ప్రజలందరూ కూడా మనకు ఒక నీళ్ళు ఇవ్వలేదు, ఓ కరెంట్ సరిగ్గా ఇవ్వలేదు, ఓ పింఛన్లు సరిగ్గా ఇవ్వలేదు, ఓ ఆడబిడ్డకు 2,500 ఇస్తాను అది ఇవ్వలేదు, తులం బంగారం ఇస్తాను అది ఇవ్వలేదు, ఆడ చిన్న స్కూల్ పిల్లలు కాలేజ్ పిల్లలకు స్కూటీ ఇస్తాను అది ఇవ్వలేదు. అన్ని మాయ మాటలు చెప్పిర్రు. ఏది మాపు కాలే, ఏది చేయలే, వాళ్ళు ఏం చేస్తలేరు. పెద్ద ఇట్లా రౌడీల లెక్క తిరుగుతురు వాళ్ళు, దాదల లెక్క తిరుగుతురు, మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నామని. ఇదే వజ్రేష్ యాదవ్ ఆడ బోడుపల్ల వక్ఫ్ బోర్డు మీద నేను మినిస్టర్ ఉన్నప్పుడు ధర్నా కూర్చున్నాడు, నెల దినాలు ధర్నా కూర్చున్నాడు. ఇప్పుడు 2 ఏళ్ళ ప్రభుత్వం వచ్చి 7,000 ఇండ్లు మరి వక్స్ బోర్డుకెళ్ళి తీసేయాలి కదా, ఆయన గవర్నమెంటే కదా. దానికి కాకుండా ఆయన పార్టీ ప్రెసిడెంట్ కూడా అయింది కదా, మన జిల్లా పార్టీ congress party ప్రెసిడెంట్ కూడా అయింది కదా వజ్రేష్, చెయ్యాలి కదా. అదే మాదిరిగా ఎస్సీలకు 360 ఎకరాలు 100 ఎకరాలు సాఫ్ చేయించిన యాక్షన్ పెడితే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కేసు వేయించి స్టే తెచ్చి ఆపిర్రు. వాళ్ళ తాతలు చచ్చిపోయారు, మన్మలు చచ్చిపోయారు, బిడ్డలు చచ్చిపోయారు. కానీ అది పొలం సెటిల్ కాలే. దాన్ని ఫైనల్ చేస్తే దాన్ని కూడా ఫైనల్ చేయలేకపోతున్నారు. 20 ఏళ్ళ ఘట్కేసర్ ఫ్లైఓవర్ వచ్చి దానికి 20 కాంగ్రెస్ టైంలోనే సురువు చేసిండ్రు. మొన్న నా ఆయంలో సగం బ్రిడ్జి కంప్లీట్ చేసిన, నా గవర్నమెంట్ పోయింది. ఇప్పుడు 2 ఏళ్ల సంది ఆ కాంట్రాక్టర్ సత్తిరెడ్డి పని చేస్తున్నాడు, కానీ బిల్లులు ఇప్పియలేకపోతున్నారు. నాకు బిల్లులు వస్తలేవు, నేను ఏడికేళ్ళు చేయాలని పని బంద్ చేసిండు. ఎంతోమంది చచ్చిపోయారు ఆ బ్రిడ్జి కింద, ఘట్కేసర్ బ్రిడ్జి కింద. ఇప్పుడు పొద్దున్నే మేడ్చల్ పోయినా, మేడ్చల్ పోతే నీళ్ళు వస్తలేవని కాలనీ వాసులు అందరూ కూడా నిన్న రిప్రజెంటేషన్ ఇస్తే ఇలా వాటర్ బాక్స్ డిఈకి ఏఈకి ఈకి కలిసి వస్తున్నా. వారానికి ఒక్కసారి కూడా నీళ్ళు వస్తలేవు. మా kcr ఉండగా రోజు దినం తప్పించి దినం వెళ్ళవచ్చు. ఇవన్నీ గవర్నమెంట్ వచ్చినాకనే కదా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. 2 ఏళ్ళు కాంగ్రెస్ వచ్చింది సందే కదా. ఇవన్నీ లీడర్లకు నాయకులకు కనిపిస్తలేవా? వజ్రేష్ యాదవ్ కనిపిస్తలేవా? ఇవన్నీ వాళ్ళు పెద్ద పెద్ద నాయకులు కదా, నన్ను తిడతా ఉన్నారు. ఇంకా వీడు గలీజ్గాడు, వీడు ఫాల్తుగాడు, వీడు లుచ్చగాడు. నేనా లుచ్చా? ఊర్లు ఊర్లు డెవలప్ చేసినా, ఊర్లన్నీ రోడ్లు వేపించినా, ఊర్లన్నీ గుళ్ళు కట్టించినా, మీకు ఏ ఓటే అడిగే ముఖమే లేదు మీకు.
నువ్వు ఊకోవా జరసేపు ఆగరా, చెప్పనివా. ఇండియా లెవెల్లో రూలింగ్ చేసిండు. కొద్దిగా ఇది టైం మనం మిస్టేక్ అయింది, లేకపోతే మనమే ఇండియాలో రూలింగ్. మన సార్ మామూలు సార్ కాదు, ఎక్కడుంటే భూమి ఎవడు కానీ మామూలు గ్రామం దీన్ని తీసుకొచ్చి మండలం చేసేది. ఇప్పుడు వీళ్ళు మున్సిపాలిటీ చేసేది. రోడ్లన్నీ ఎట్లా ఉండే, ఎట్లా అయ్యేది, ఎట్లా ఉండే గుడి రకరకాలుగా డెవలప్ అయింది. ఫంక్షన్ హాళ్ళు మన ఊర్లో 3 మండలాలు, మీ ఊర్లో ఎట్లయిపోయింది ఫంక్షన్ హాల్, స్కూలు, మహిళా భవన్, ఇట్లా రకరకాలుగా డెవలప్ అయింది. ఎవరు చేస్తారు చెప్పు? ఏ congress party చేసింది? 56 ఏళ్ళు పరిపాలించింది. మనకంటే ముందు వాళ్ళే ఉన్నారు కదా కాంగ్రెస్. ఇప్పుడు కూడా 2 ఏళ్ళు ఉన్నారు కదా. ఏం చేసింది? మర్రి చూడలే, ఇక్కడ మర్రి చూడలే, తిరుగుతూ ఉన్నారు బహుకరంగా. నామినేటెడ్ పోస్ట్ వేసుకుంటూ తిరుగుతూ ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు. మల్లారెడ్డి తిరుగుతూ ఉన్నాడు, ఆయన వజ్రేశ్వర్ తిరుగుతూ ఉన్నాడు. ఆయన ఏదో ఉద్ధరించినట్టుగా బాగా వడగొట్టినాక 2 ఏళ్ళ సంది ఆడ మేడ్చల్ల నీళ్ళే దిక్కులేవు, మేడ్చల్ల నీళ్ళు వస్తలేవు, వారానికి ఒకనాడు వస్తలేవు. అదే kcr ఉన్నప్పుడు దినం తప్పి దినం వచ్చు. 43 కోట్లతోటి మొత్తం రిజర్వాయర్ కట్టింటాడు, నీళ్ళు ఇడుతలేవు. 44,000 చెరువులు కలకలలాడుతుండే, గలగలలాడుతుండే మేల్కొన్న kcr ఉన్నప్పుడు అన్ని చెరువులన్నీ వెళ్ళిపోతుంది. నీళ్ళే వస్తలేవంటే నీళ్ళే అంటే తాగడానికి నీళ్ళు ఇస్తలేరు వాళ్ళు. ఈ చలికాలంలో సంక్రాంతికి నీళ్ళు ఇస్తారు, రేపు మే నెల ఇస్తారు. పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, పెద్ద ఇస్తున్నాం ఇస్తున్నాం, ఐదారు వేసుకొని తిరుగుతున్నాడు. ఏ కేసా పీకేసా ఏమే కేసు పనికాడ గవర్నమెంట్ మీద ఉంది, గవర్నమెంట్ ఉంది. వక్స్ బోర్డు వాళ్ళ బోడుపల్ల వక్స్ బోర్డు చేసింది, వక్స్ బోర్డుకు చేసింది 7,000 ఏళ్ళు. నేను మినిస్టర్ ఉన్నప్పుడు ధర్నా చేసిండు, ఇదే వదిలేసి ధర్నా చేసిండు. మరి ఇప్పుడు ఆయన గవర్నమెంట్ వచ్చింది కదా, వక్ఫ్ బోర్డు తీసేయాలి కదా. 2 ఏళ్ళ దాని ఊసులేదు చూసి నేను దగ్గర దాకా తీసుకొచ్చినాక గవర్నమెంట్ అనుపోయింది. ఫైనల్ తెచ్చిన అది వక్ఫ్ బోర్డు. అక్కడ అంతా నా లీడర్ల దగ్గర రెవెన్యూలో సీసీఎల్కు తీసుకొచ్చిన దాన్ని చేయలేకపోయింది. అదే ఇప్పుడు ఎస్సీలకు 360 ఎకరాలు ఉంది, దాన్ని 100 ఎకరాలు క్లీన్ చేపించిన. మొత్తం ఎస్సీలంతా తాత చచ్చిపోయారు, అవ్వ చచ్చిపోయారు, బిడ్డ చచ్చిపోయారు, కొడుకు చచ్చిపోయారు. 75 ఏళ్ళు సార్ పెండింగ్ ఉన్నదాన్ని క్లియర్ చేసిన మన kcr. అది ఆడుతాడు, దాన్ని చేపిస్తాడు. ఆడ ఊళ్ళో పుట్టిండు ఓటు పనులు గట్కేసర్లా 20 ఏళ్ళ ఫ్లైఓవర్ దాన్ని ముట్టుకోలేదు. కాంగ్రెస్ టైంలో స్టార్ట్ అయింది. ఆ నెంట లెవెల్ పైసలు రాలే, చెక్ చేసిన పైసలు రాలే. ఇంకోటి కూడా మరి 5 లక్షలు మాకెందుకు అని చెప్పి ఎవరు ఆ ప్లాట్ మా పిల్లల ప్లాటు ఆ ఇల్లే అంటున్నారు.
ఎవరు కట్టుకుంటే ముందుకు వస్తలే ప్రజలు. ఇచ్చేదేదో సత్యేదేదో మాకెందుకు ఇల్లు, బంగారం వచ్చి 60 గజాలు కోటి రూపాయల ప్లాట్ మాకెందుకు ఇవ్వాలని వాళ్ళు వస్తూనే లేరు, కట్టుకుంటూనే లేరు. 20-30 లక్షల ప్లాట్ అవుతుంది. అది ఇలా ఉంది కదా మన జిల్లాలో, అందుకని ముందుకు వస్తలేరు. వాళ్ళ ఎన్ని స్కీములు ఖతమైపోయినాయి, తులం బంగారం ఖతమైపోయింది, అమ్మాయిలకు స్కూటీలు ఇవ్వలేదు, మళ్ళా మన ఆడబిడ్డలకు 2500 ఇవ్వలేదు, మళ్ళీ ఇట్లా రకరకాలుగా మన తాతలకు 2000 ఇచ్చేది 4000 ఇస్తాను, 2000 ఇస్తున్నారు. ఇట్లా ఏది అన్ని మాట తప్పారు. రెండేళ్లలో ప్రజలకు విరక్తి అయిపోయింది. వాళ్ళకు ఇంకొక ఏడాది అయితే దుంబాలైపోతుంది congress party. అంత దుమ్ము దుమ్ము అయిపోయింది ఇప్పటికి. వాళ్ళ దగ్గరనే వాళ్ళకి అయిపోయింది, అమ్మ ఇట్లా అయిపోయిందిరా మన పార్టీ అని. వాళ్ళకు రూలింగ్ వచ్చినా వాళ్ళకి ఇవ్వడం లేదు. ఇప్పుడు కొందరు వాళ్ళ అన్నకెళ్ళి అలా వైరైతే ఇంకా బేజారైపోతున్నారు. ఎందుకు వచ్చిండ్రు అని పిచ్చోళ్ళు అయిపోతున్నారు, మెంటల్ అయిపోతున్నారు వాళ్ళు. మనకు మంచి అవకాశం ఉంది. భగవంతుడు ఇంత పెద్ద అసలు నా అసెంబ్లీ ఎలక్షన్లో మీటింగ్ పెడితే కూడా మొత్తం షామీర్పేట, అలియాబాదు, మూడు చింతలమ అన్ని పెడితే కూడా ఇంతమంది రాలేదు. ఇవాళ ఒక మండలంలో వచ్చిందంటే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయినా, చాలా శక్తితో మంచిగా ధైర్యంతో జోష్ ఉన్నారు మీరంతా. నాకు మంచిగా కడుపు నిండిపోయింది. తప్పకుండా మీ మమ్మల్ని అందరినీ కూడా 24 24 గెలిపించుకునే బాధ్యత నాది కూడా. సాయశక్తిలో పనిచేస్తా. ఇక్కడ మా చిన్న కొడుకుని పెడతా, మీకు ఇన్ఛార్జ్ మన భద్రారెడ్డిని పెడతా డాక్టర్ను. ఇప్పుడు ఇక్కడ కూడా స్కూల్ తెరుస్తున్నా, మేడ్చల్లో తెరుస్తున్నా, చల్లపల్లిలో తెరుస్తున్నా, మన కుందనపల్లిలో తెరిచినా. నాకు ఎంపీ గెలిచిండ్రు, ఎమ్మెల్యే గెలిచిండ్రు, మినిస్టర్ అయినా మళ్ళీ ఎమ్మెల్యే గెలిచిన. నాకు ఓటు వేసిన వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా బయట 70 లక్షల రూపాయలు ఉంటే నేను 35,000 చదువు చెప్తాను. ఇంట్లో వాళ్ళు లక్ష రూపాయల చదువు చెప్పేది నేను 35,000కే చెప్తాను. వారికంటే బాగా చెప్పిస్తాను, వారికంటే టీచర్లకు ఎక్కువ సాలరీ ఇస్తాను. అది డిసైడ్ చేసుకొని స్కూల్లోనే చేస్తాను. ఏం చేస్తున్నారు? ఎవరికి వచ్చినట్టు నాకు ఎంపీ అయిపోయింది, మినిస్టర్ అయిపోయింది, ఎమ్మెల్యే అయిపోయింది, ఇండియాలో టాప్. ఇప్పుడు మా ఫ్యామిలీలో 4 మెడికల్ కాలేజీలు, నాకు 2, మా అల్లుడికి 1, మా తమ్ముడికి 1. హైయెస్ట్ ఎంబీబీఎస్ సీట్లు మా తానే, హైయెస్ట్ పీజీ సీట్లు మా తానే, నా తానే 50 హైయెస్ట్ ఇంజనీరింగ్ సీట్లు నా తానే, హైయెస్ట్ ఫార్మా సీట్లు నా తానే. అంటే ఇండియా రూల్ చేస్తున్నావయ్యా. నేను ఇప్పుడు ఈడ కాకుండా మన తెలంగాణ Hyderabad కాకుండా వైజాగ్లో తీసుకున్నా యూనివర్సిటీ కోసం, తిరుపతిలో తీసుకున్నా, విజయవాడలో తీసుకున్నా, నిన్న మొన్న ఇందోర్ పోయినా. వస్తున్నప్పుడే ఫోన్లు వచ్చినాయి, అన్నా రానా నాకు రిసీవ్ ఇందోర్లో కూడా. అసలు నేను ఆడ పాలమూరులో తులమూరు కాలేజ్ నడిపిస్తే పనిచేస్తారు. ధైర్యం ఎంత ధర్మం, ఎంత గొప్ప ఇంజనీర్ రావాలి, చెయ్యాలి. నాకు కూడా ఇంకా కసి పెరుగుతుంది, ఇంకా పనిచేయాలి, ఇంకా మంచి ఇంజనీర్లు, వరల్డ్ క్లాస్ ఇంజనీర్లు తయారు చేయాలి, వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేయాలి, వరల్డ్ క్లాస్ ఫార్మసిస్టులను తయారు చేయాలి, మంచి మంచి నాయకులను, లీడర్లను తయారు చేయాలి. కాబట్టి మీరు కూడా అదే పని చేస్తే చాలా గొప్పలు అవుతారు. నేను ఏమి చేయను ఇందులో కూడా ఇప్పుడు పెట్టబోతున్న కాలేజీ, ఎందుకంటే ఇండియా లెవెల్లో మల్లారెడ్డి బ్రాండ్ ఉండాలని పని చేస్తున్నాను ధైర్యంగా. మా పిల్లలకు అదే చెప్తున్నా, ఈడ పెట్టింది కాక ఇండియా లెవెల్లో మనకు పేరు రావాలని. ఆంధ్రలో ఎంత ఫేమస్ అనుకుంటున్నాను, ఎక్కడ పోతే అక్కడ ఎయిర్పోర్ట్ దిగిన సంది పవన్ కళ్యాణ్ కంటే ఎక్కువ ఫేమస్.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.